మరి ఆ శిరస్సులో పుట్టేటువంటి ఉష్ణాన్ని తగ్గించుకోవటానికే మరి గంగానదిని శిరస్సును ధరించాడు. గంగతో మాత్రమే అభిషేక siva అభిషేక ప్రియుడు అనేటువంటి విషయం సర్వులకు తెలుసు. మరి అభిషేకం ఎందుకు చేయించుకుంటున్నాడు అంటే తన శిరస్సులో కలిగేటువంటి ఉష్ణాన్ని తగ్గించుకోవటం కోసం శరీరంలో ఉన్న విషాన్ని మరి ఆయన ఈ విధంగా దాన్ని చల్లార్చుకుంటూ ఉష్ణాన్ని చల్లార్చుకుంటున్నాడు. మరి అమ్మవారు కూడా ఆయనతో కలిసి సక్రియాత్మకంగా ఇద్దరు కలిసే నిజానికి ఉంటారు. ఇక్కడ కావాలంటే ఇక్కడ ప్రకృతిలో విడివిడిగా కనిపిస్తున్నప్పటికీ కూడా siva శక్తి ఇద్దరు వేరువేరుగా లేరు. శివశక్త్యాయుక్తో అని చెప్పి చెప్పారు.
అయ్యా వశిష్ఠ గారు, ఒక్క
ఆ
విత్తం మీదకే చిత్తం పోతుంది కలియుగంలో.
చెప్పండి.
విత్తం మీదకే చిత్తం అనుసంధానమే ఉంటుంది కాబట్టి మాతా విత్తం అది మాకు తెగల పూర్తిగా.
మీరు
ఎందుకంటే ఎందుకంటే దిగంబరో బ్రహ్మకపాలధారే త్రిలోక భిక్షాటన సంవిహారి విభూతి రుద్రాక్ష భుజంగహారి శ్మశాన భూశైల తట ప్రచారి అన్నారు కదా మీ స్వామిని. అందుకని మాకు అసలు మొదటి నుంచి కూడాను ఆ రూపం మీద ఆ చిత్తం మీద అదే విత్తం మీద చిత్తం పోతున్నాయి. దాని గురించి కొంచెం వివరించండి.
మీకు
ఏ ఏ విషయాల్లో ఆయనకి ప్రావీణ్యం ఉంది, ఇది ఒక్క చిన్న మాటతో తేల్చేస్తే కాలాతీతమైంది కాబట్టి మనం సాధ్యమైన తొందరగా కళ్యాణ మందిరానికి బయలుదేరడానికి అవకాశం ఉంటుంది.
కౌసు విద్య అని చెప్పేసి అన్నారు. మనం గురువు లేక ఈశ్వరుడికి ఏ ఏ విద్యలు వచ్చు, ఆయన దగ్గర ఏ ఏ విద్యలు ఉన్నాయి, ఆయనకి ఏ ఏ విద్యలు సాధించగలిగాడు అనేటువంటి విషయాన్ని కనుక మనం గుర్తు చేసుకున్నట్టయితే ఈ
హయవరట్ లంగ్ న్యమగణనం జపై ఘడదష్ జబగడదష్ కపజటత జటతౌ కపై చషసర్ హల్ ఇది మాహేశ్వరాని సూత్రాణి.
అనేటువంటివి నాలుగు సూత్రాలు కూడా ఈశ్వరుడి యొక్క డమరుక నాదం నుంచి ఉత్పత్తి అయినాయి కాబట్టి మరి శబ్దస్పర్శ శబ్ద
అయినటువంటి ఉత్సాహపడుతున్నాడు మిమ్మల్ని ఏదో ఒక విషయం అడగాలని చెప్పినని, ఆ విషయాన్ని మీరు విని ఒక్కసారి చెప్పేస్తే తొందరగా మనం వెళ్ళిపోదాం.
ఇది ఆ సంశయాత్మ వినశ్యతి అన్నారు కాబట్టి ఈ ఇప్పుడు మీరు అడిగినటువంటి సంశయం పూర్తయిందా?
శక్తికి ఆయనే ఆధారభూతం, ఆయనే ఇస్తున్నాడని చెప్పి మా యొక్క సందేహాలన్నీ మొత్తాన్ని నివృత్తి చేసేశారు. ఇంకొక రెండు విషయాలు మాత్రమే అన్నా అవి ఇస్తే మేము శంకరుణ్ణి మా పిల్లల్ని తీసుకుని వివాహం చేయడానికి సంసిద్ధం అవుతున్నాం మా గ్రామంలో కూడా. రెండే రెండు విషయాలండి. ఏ తల్లిదండ్రులైనా పిల్లనిచ్చేటప్పుడు వాళ్ళని పెంచుకున్నప్పుడు చక్క పట్టు పీతాంబరాలతో సుగంధ ద్రవ్యాలతో ఆడబిడ్డను పెంచుకుంటారు. మరి మా ఆడబిడ్డని మీ ఇంటికి పంపిస్తున్నప్పుడు మరి శంకరుడేమో భస్మధారణ చేస్తున్నాడే, ఆయనేమో దిగంబరుడైన బట్టలు లేని వాళ్ళు అంటున్నారే. కనీసం మా బిడ్డకి బట్టలు పెట్టకపోతే ఈ సుగంధ ద్రవ్యాలు ఇక్కడ పెట్టినటువంటి వల్ల ఎట్టా ఉంటుందో ఆ యొక్క పరమతత్వాన్ని ఒక విషయాన్ని తెలియపరిస్తే ఇంకొక విషయాన్ని మా వశిష్ఠ మా యొక్క పురోహితులు చెబుతారు. ఈ రెండు విషయాలతో దీన్ని ముగించుకుని కళ్యాణం చేసుకుందాం.
భస్మం అనేటువంటిది అది బూడిద కాదు, విభూతిర్భూతిరైశ్వర్యం, అది ఐశ్వర్యం, అది అది గొప్ప ఐశ్వర్యం. మీకందరికీ కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలి. సమస్తమైన సంపదలు ఎక్కడ అంతమవుతాయి అంటే విభూతిలో అంతమవుతాయి. విభూతి నుంచే సమస్త సంపదలు కూడా ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఆయన అనుకున్నాడు. మామూలుగా చెప్పాలి అంటే రమణ మహర్షి భాషలో తనెవరో తాను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ తనలో తాను రమించాడు. ఆ సమయంలో కొంతకాలం గడిచిన తరువాత కళ్ళు తెరిచేసరికి ఆనందాశ్రువులు రాలినాయి. ఆ అశ్రువులే రుద్రాక్ష వృక్షాలుగా పెరిగినాయి. అది శివశక్తికి సంకేతం. ఇకపోతే విభూతి అనేటువంటిది మనం ప్రతి ఒక్కరూ కూడా అన్ని ఆశ్రమాల వాళ్ళు, ఆశ్రమాలంటే ఇక్కడ నాలుగు ఆశ్రమాలు ఉంటాయి. మామూలుగా వానప్రస్థులు, అలాగే గృహస్థులు, విద్యార్థులు, ఇలా అన్ని ఆశ్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా, కన్యలు, వివాహం అయిన వాళ్ళు, మరి వివాహం కాని వాళ్ళు ధరించాలి. హృదయం మీద నాభి మీద కూడా మనం భస్మధారణ చేయాలి. భస్మధారణ చేసేటువంటి సమయంలో మరి ఆ భస్మానికి సంబంధించినటువంటి మంత్రం ఒకటి ఉంది. అది దాంతో కానీ ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనే మంత్రంతో కానీ, కనీసం మంత్రం రాకపోతే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం. ఇక్కడ ఒక విషయం, పంచాక్షరి అని చెబుతున్నాం కానీ ఇది ఆరు అక్షరాలు, షడక్షరి. ఇక్కడ చాలా
వశిష్ఠ గారు సంతుష్టలో ఇంకొక ప్రశ్న ఉంది అడుగుతున్నాను. ఎందుకంటే ప్రతి ప్రశ్నకి ఓపికగా మీరు ఎన్నో విషయాల గురించి చెప్పారు, మేము అడగవలసిన ప్రశ్నలు కూడా అడగలేకుండా చేశారు.
చెప్పండి
చాలా సంతోషం. ఎందుకంటే కాలాతీతాన్ని దృష్టిలో అట్టు పెట్టుకుని ఒక్క ప్రశ్న అడగకుండా వెళ్ళటం అనేటటువంటిది ఆ ఉండలేకపోతాం.
ఉండలేకపోతున్నారు కానీ
అది ఖచ్చితంగా కావాల్సిన ప్రశ్న కూడా. పితాజనాస్తి మాతా న దృష్ట్వా న సహోదరాశ్చ న వంశవృక్షో న చ గోత్రబంధు అహో కులం వ్యాకులమేవ తస్య. అయ్యా, ఈయనకి తాతగారు ఎవరో తెలియదు, తండ్రి గారు ఎవరో తెలియదు, తల్లి అసలు చూడనే చూడలేదు తల్లిని.
అవును.
ఈ సోదరులు అనేటటువంటి వాళ్ళు ఎక్కడ మృగ్యం వెతికినా కనపడరు. ఆయన వంశవృక్షం ఏమిటో తెలియదు, ఏమిటి గోత్ర గోత్రం ఏమిటో తెలియదు, బంధువులు ఎవరో తెలియదు. ఎట్లా ఇస్తాం స్వామి, ఎంత ఇద్దాం, ఎంత మీరు చెప్పినటువంటి విషయాలకు మేము సంతుష్టలమైనా మా పిల్లల్ని ఇవ్వడానికి ఒక అడుగు మళ్ళా వెనక్కి వేయాల్సి వస్తుంది తప్ప ముందుకు వేయడానికి ఎందుకో మనసు ఒప్పట్ల. దాన్ని కూడా సంతృప్తి పరచండి మీరు.
మరి సత్యం మాతా పితా జ్ఞానం ధర్మో భ్రాతా దయా సఖా శాంతి పత్ని క్షమాసుత షడేతే లోక బాంధవాః. నిజానికి మనం అందరం కూడా ఏమనుకుంటూ ఉంటామంటే అమ్మా నాన్న తమ్ముడు అక్క చెల్లెలు భార్య బావమరుదులు వీళ్ళంతా బంధువులు అనుకుంటాం. నిజానికి వీళ్ళు కాదు నిజమైనటువంటి బంధువులు. ఎవరంటే బంధువులు? సత్యం మాత, సత్యం తల్లి, పితా జ్ఞానం తండ్రి జ్ఞానం, మరి ధర్మో భ్రాత, ధర్మమే సోదరుడు. దయా సఖ, చెలికాడు ఎవరంటే ఆ బ్రహ్మాదయో విలాసార్థం బ్రహ్మ భూమధ్య సంభవాత్. నిజానికి పరశివుడైనటువంటి పరమాత్మ పితామహుడిగా చెప్పుకుంటాం. ఇందాక పంచబ్రహ్మల గురించి మనం చెప్పుకున్నాం. ఆ చెప్పుకోవడంలో siva మూడోవాడు అని చెప్పాను నేను ఇందాకే. మూడోవాడు అంటే వెనకాల ఇద్దరు ఉన్నారు, ఒకడు తండ్రి, అంతగా ఇంకొకడు తాత. వాళ్ళే తండ్రి తాతలు సదాశివుడు పరశివుడు అయినటువంటి పరశివుడు అంటే పరమాత్మ, నిర్గుణ స్వరూపమైనటువంటి పరమశివుడు ఈయన పితామహుడు అని చెప్పి చెప్పుకోవచ్చు. సదాశివుడు ఆయన యొక్క తండ్రి, ఆయన కుమారుడే మీరు ప్రస్తుతం పిల్లనిచ్చేటువంటి siva.
సంతోషం, మేము చాలా సంతృప్తి చెందాం. అయితే ఇతరే జనాహ అన్నాడు. అంటే అశనం అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మజ వాహనం మహోక్ష మమ దాస్యతి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి అన్నాడు ఒక ఆయన. ఒక భక్తి, ఒక భక్తుడు అన్నాడు ఆ మాట. ఆయనకేమన్నా ఆహారం ఏమన్నా విషంట, ఏమి పాములతో ఆడుకుంటూ ఉంటాడట ఆయన, గజ చర్మాన్ని ధరిస్తాడట, ఏ ముసిలి ఎద్దుని ఎక్కి తిరుగుతూ ఉంటాడట తిరగలేక తిరగలేక. ఏమండి మరి ఇటువంటి సందర్భంలో మా జనాలకి ఏమన్నా మీరు భోజనం అన్నా పెడతారా, ఆ విషాన్ని తలకాస్త ఇచ్చి తినమంటారా? మాకు అది డౌటు. విషం తింటే వస్తాం లేని పోనుకోవాలా?
మీ ఆ మీ సమాధానం సిద్ధంగానే ఉంది.
చెప్పండి.
మీరు ఒక్కసారి జాగ్రత్తగా విన్నట్లయితే మీరు అడిగిన ప్రశ్నల్లో చాలా భాగం ఇంతకుముందు చెప్పినవే. గజ చర్మం గురించి ఎందుకు గజ చర్మం ధరించాడో చెప్పాను. మరి ఫణీకలాపు అన్నాడు.
హలో.